దేవుడు ఖచ్చితంగా తన చిత్తాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. మనం పుట్టిన స్థితిలోనే మన జీవితాన్ని ముగించాం. మనం దేవునికి ప్రార్థిస్తే, ప్రభువా నువ్వు కలిగి ఉన్నటువంటి చిత్తాన్ని నా జీవితంలో నెరవేర్చు అని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో తన చిత్తాన్ని నెరవేరుస్తాడు. పేతురు ఒక జాలరిగా మరి పుట్టినవాడు. జాలరి పనిని, మరి చేపలు పట్టే పనిని పేతురు చేస్తూ ఉండేవాడు. అయితే పేతురు ఒక జాలరిగానే చనిపోవాలి అన్నది దేవుని చిత్తం కాదు. జాలరి పని చేసే పేతురు, నువ్వు నా సువార్థికుడిగా, నా శిష్యుడిగా మారాలి, ఒక అపోస్తులుడిగా నువ్వు మారాలి, నిన్ను నేను వాడుకోవాలి, నువ్వు నా రాజ్యం కొరకు వాడబడాలి అనేది దేవుని చిత్తం. మరి పేతురు మరి చేపలు పట్టేటువంటి పేతుర్ని దేవుడు ఎలా మార్చాడంటే తన చిత్త ప్రకారము మరి పేతురు నడుస్తున్నప్పుడు కూడా మరి పేతురు నీడ ప్రజలపైన పడినప్పుడు, రోగులపైన పడినప్పుడు రోగులు సహితము స్వస్థపరచబడేలాగన దేవుడు పేతురు జీవితాన్ని మార్చాడు. తీర్పు దినమున మరి 12 సింహాసనములపైన మరి అపోస్తుల సింహాసనం పైన కూర్చుని మరి తీర్పు తీర్చేటువంటి స్థితిలోని కూడా పేతుర్ని దేవుడు తీసుకెళ్ళాడు. మరి అపోస్తులుడిగా వాడబడినటువంటి పేతురు 3000 మందిని ఒక్క వర్తమానంతో మరి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా రక్షణలోకి నడిపించినటువంటి పేతురు ఒకప్పుడు మరి చేపలు పట్టేటువంటి స్థితిలో పెరిగినవాడు, పుట్టినవాడు. మరి దేవుడు తన చిత్తాన్ని పేతురు జీవితంలో నెరవేర్చి పేతురు స్థితిని మార్చాడు. అలాగే ఈరోజు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మరి దేవుడు మన పరిస్థితిని మార్చి ఆయన చిత్తాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. మన చదువు ఒకవేళ మనకి మరి గౌరవాన్ని తీసుకురాలేదేమో, ఆశీర్వాదాన్ని తీసుకురాలేదేమో, మరి బీదరికపు మరి కుటుంబంలో మనం పుట్టామేమో, లేదా ఒక మరి సాధారణమైనటువంటి కుటుంబంలో మీరు పుట్టారేమో, ఇవేమీ కూడా మరి ఒక పేరుని లేదా ఒక ఆశీర్వాదాన్ని మరి మీకు ఇప్పుడు వరకు ఇవ్వలేదేమో. కానీ దేవుడు అంటా ఉన్నాడు ఈరోజు, నువ్వు పుట్టిన స్థితి ఏదైనా, నేను ఏ కుటుంబంలో నేను పుట్టించాను అన్నది విషయం కాదు, నీ కొరకు ఒక చిత్తాన్ని నేను కలిగి ఉన్నాను.
దావీదు సాధారణ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా అతన్ని నేను రాజుగా చేశాను, మరి ప్రవక్తగా చేశాను, యేసుక్రీస్తు వారి తండ్రిగా నేను చేశానని మరి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. యోసేపు మరి ఆ సాధారణ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా మరి ఐగుప్తు రాజు అయ్యేటువంటి స్థితికి నేను తీసుకెళ్ళాను. నువ్వు పుట్టినప్పుడు ఇది వేరు, కానీ నీ జీవితం పెరుగుతున్నప్పుడు నా యొక్క చిత్తము వేరు. నీ జీవితం ముగిసేసరికి నా చిత్తము వేరు. నీకు ఇవ్వాలనుకున్నటువంటి పేరును, ఆ ఆశీర్వాదాన్ని నేను ఇస్తాను. అదేవిధంగా నా రాజ్యం కొరకు నిన్ను వాడుకుంటాను. నా రాజ్యానికి ఉపయోగపడేలాగన, మరి ప్రజల ఆత్మలను రక్షణకు నడిపించేలాగన, ప్రజలకి సాతాను చేతిలో నుంచి ప్రజల్ని విడిపించేలాగన నిన్ను నేను వాడుకుంటాను. నువ్వు పాప స్థితిలో ఉన్నావా, లేకపోతే మరి చెడు అలవాట్లు లోనైపోయి ఉన్నావేమో, ఇది ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మరి పూర్తిగా మరి పాపమని ఆ బంధకాలలో నువ్వు ఉన్నప్పటికీ కూడా నీ స్థితిని నేను మారుస్తాను. ఎప్పుడైతే నువ్వు నాకు ప్రార్థిస్తావో, నేను కలిగి ఉన్నటువంటి చిత్తాన్ని నా జీవితంలో జరిగించి దేవా నువ్వు నన్ను అడుగుతావో, మరి నీ జీవితాన్ని నేను మార్చడానికి సిద్ధంగా ఉన్నానని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, ప్రభువా నా జీవితంలో కలిగి ఉన్నటువంటి చిత్తాన్ని నెరవేర్చని మనం ప్రార్థిస్తామో, దేవుడు ఒక యాక్సెస్ని తీసుకుని మరి సాతాని కార్యాలని, సాతాని శక్తులను, సాతాను నెరవేరుస్తున్నటువంటి వాడి చిత్తాన్ని, వాడి ప్రణాళికలను మన జీవితంలో నుంచి మరి వెళ్ళగొడతాడు. సాతాను పూర్తిగా వెళ్ళగొడతాడు. తన చిత్తాన్ని, తన ఉద్దేశాన్ని దేవుడు మన జీవితంలో నెరవేరుస్తాడు. మనం ఒక అధికారం ఇవ్వాలి. దేవుడు ప్రతిరోజు ప్రార్థించాలి, ప్రభువా మరి నీ చిత్తాన్ని నా జీవితంలో నెరవేర్చు. ఈ రోజు వరకు నా జీవితంలో మరి ప్రభువా మరి నీ చిత్తం నెరవేరలేదేమో, అందుకే నేను ఇంకా ఈ స్థితిలో ఉండిపోయానేమో. నేను ఎంత చదువుకున్నప్పటికీ, లేకపోతే నేను ఎంత తెలివైన వాడిని అయినప్పటికీ ప్రభువా మరి నీ చిత్తం ఇంకా నా జీవితంలో నెరవేరలేదేమో, అందుకే నేను ఇంకా ఆశీర్వదింపబడలేదేమో, అందుకే నాకు ఇంకా సమాధానం లేదేమో, అందుకే నాకు ఇంకా సంతోషం లేదేమో. దీనికి కారణం నీ చిత్తం కాకుండా సాతాను చిత్తం నా జీవితంలో నెరవేరుతుందేమో ప్రభువా. మరి కాబట్టి ఈ రోజు నుంచి నీ చిత్తాన్ని నా జీవితంలో నెరవేర్చు ప్రభువా, నన్ను సంతోషంతో సమాధానంతో నింపు, నువ్వు అనుకున్నది నా జీవితంలో జరిగించు ప్రభువా అని ప్రార్థించాలి. ఎప్పుడైతే ఇలా మనం ప్రార్థిస్తామో దేవుడి యాక్సెస్ తీసుకుని త్వరగా తన చిత్తాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు.
చిన్న ప్రార్థన చేసుకుని మనం దేవునికి మన జీవితాన్ని అప్పచెప్తాం. తండ్రివైన దేవా, యేసయ్య, యెహోవా దేవా, అవును ప్రభా, తండ్రి, సాతాను ఒక చిత్తాన్ని మా జీవితంలో కలిగి ఉంటే నువ్వు ఒక చిత్తాన్ని కలిగి ఉన్నావు, దానికంటే గొప్ప చిత్తాన్ని కలిగి ఉన్నావు. అయా, నువ్వు మా జీవితాలని ప్రభా మరి మమ్మల్ని ఏ కుటుంబంలో పుట్టించావు అన్నది విషయం కాదు ప్రభా. దావీదు సాధారణ కుటుంబంలో జన్మించాడు ప్రభా, మరి దేశానికి రాజు అయ్యాడు ప్రభా. ఈరోజు కూడా ప్రభా మరి దావీదుని గురించి మేము మాట్లాడుకునేలాగా నువ్వు చేసావు. యోసేపు ప్రభా మరి సాధారణ కుటుంబంలోనే పుట్టాడు. నువ్వు వాగ్దానం చేసినటువంటి కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ప్రభా మరి ఆ ఐగుప్తు యొక్క ప్రభా సింహాసనం పైన ప్రభా ఆ పెద్ద అంత గొప్ప మరి స్థితిని నువ్వు యోసేపుకి ఇచ్చావు ప్రభా, నీకు వందనాలు. మరి జాలరిగా పుట్టినటువంటి ప్రభా ఆ పేతుర్ని ప్రభా మరి అపోస్తలుడిగా మార్చావు, తన నీడ ద్వారా ప్రజలను స్వస్థపరిచావు. ఈరోజు మేము ఏ కుటుంబంలో పుట్టామో ప్రభా మరి దానిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మాకు జన్మనిచ్చినందరికీ నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. మా కుటుంబాలను బట్టి నీకు వందనాలు. అయితే నీ చిత్తాన్ని, నీ ఉద్దేశాన్ని, ప్రణాళికలు మా జీవితంలో నెరవేర్చండి ప్రభా. మమ్మల్ని ఆశీర్వదించండి, సమాధానంతో నింపండి, నీ చిత్తాన్ని నెరవేర్చమని సాతాను చిత్తము, సాతాను ఉద్దేశం, సాతాను ప్రణాళికలు ప్రభా మా ఎవ్వరి జీవితాలు నెరవేరుకున్నట్లు చేయమని, మా పిల్లల పిల్లల జీవితాల్లో కూడా ప్రభా మీ చిత్తాన్ని నెరవేర్చమని, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రతిరోజు కూడా మన పిల్లలపైన మనం చేతులేసి, దేవా వీరి జీవితంలో నీ చిత్తాన్ని నెరవేర్చు, నీ ప్రణాళికలు నెరవేర్చు, సాతాను చిత్తము, సాతాను ఉద్దేశం వీరి జీవితంలో నెరవేరకూడదు ప్రభా అని ప్రతిరోజు కూడా మన పిల్లలపైన మనం చేతులుంచి ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా తన చిత్తాన్ని మన పిల్లల జీవితంలో చిన్ననాటి నుంచే నెరవేరుస్తూ ఉంటాడు. Thank you. Glory to Jesus Christ. You are blessed, you are blessed. దేవుడు ఈ రోజు నుంచి పరిపూర్ణంగా మీ జీవితాల్లోనే కాదు, మీ పిల్లల జీవితాల్లో తరతరాల వరకు కూడా తన చిత్తాన్ని నెరవేరుస్తాడు. హల్లెలూయా. ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండండి, దేవా నా జీవితంలో నీ చిత్తాన్ని, మా జీవితంలో, మా కుటుంబంలో చిత్తాన్ని నెరవేర్చు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉండండి. Glory to Jesus Christ. మీరు యొక్క వర్తమానం ద్వారా బలపరచబడితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Glory to Jesus Christ. Thank you, thank you, thank you. You will never be the same. నువ్వు అదే రీతిగా ఉండవు. Thank you. All glory to Jesus Christ. నువ్వు అదే రీతిగా ఉండవు. సమస్త మహిమ యేసుక్రీస్తు వారికి చెందును గాక. పరిశుద్ధాత్మ దేవునికి ప్రత్యేక వందనాలు. Thank you.